దేవుడు ఏది వద్దంటే అదే మనకి చాలా ఎగ్జైటింగ్గా కనబడుతుంది. ఏదో దేవుడు మన నుంచి దూరపరిచేస్తున్నాడు. దేవుడు నీకు మేలైనది ఆయన ఎప్పుడు దూరపరచడండి. హల్లెలూయా. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు అంట. ఆయన ఉండలేడంట నీకు మేలు చేయకుండా. నీకేది మంచిదో నువ్వు ఎక్కడున్నా నీకు తెచ్చిస్తాడు. హల్లెలూయా. ఎక్కడున్నా నీకు తెచ్చిస్తాడు అంతే. నా జీవితంలో నేను చెప్పగలను, అమెరికాకు ఉద్యోగం వెళ్ళ ఉద్యోగానికి వెళ్ళడానికి అవకాశం రాగానే భారతీయులు చాలామంది నివసించే సిటీస్ చాలా ఉన్నాయండి. ఆ ఏ సిటీకి రాకుండా భారతీయులు చాలా తక్కువ మంది ఉండే సిటీకి దేవుడు నన్ను పంపించాడు. అప్పుడు నేను వెళ్ళేటప్పుడు ఆలోచించుకున్నా, ప్రభువా, అమెరికాలో ఎన్నో సిటీస్ ఉన్నాయి, మాకు తెలిసిన వాళ్ళు మా బంధువులు కూడా చాలామంది అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరున్న ప్రాంతానికి కాకుండా ఒక్క తెలుగు సంఘం కూడా లేని, ఒక్క తెలుగు వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు లేని డెన్వర్ అనే సిటీకి ఎందుకు పంపిస్తున్నావయ్యా నన్ను? అర్థం కాలేదండి నాకు, అర్థం కాలేదు. కానీ నేను ఏ సిటీకి వెళ్ళానో ఆ సిటీకి దైవజనుడు జాన్ వెస్లీ గారిని పంపించి నన్ను అక్కడి నుంచి రాజమండ్రి తీసుకొచ్చాడు దేవుడు. హల్లెలూయా. ఆ తర్వాత అర్థమైందండి, అక్కడికి వెళ్ళిన మూడు సంవత్సరాలకు అర్థమైంది ఏమనంటే, ఆ సిటీకే ఎందుకు పంపించాడంటే దేవుని యొక్క మాస్టర్ ప్లాన్లో, దేవుని యొక్క ప్రణాళికలో నేను అక్కడ దైవజనుడు మీటింగ్కి వెళ్ళాలని, అక్కడ మా వివాహం నిశ్చయం అవ్వాలని ఆయన ఉద్దేశించాడు. హల్లెలూయా. కొన్నిసార్లు మనకు అర్థం అవ్వదు, దేవుడు ఎందుకు ఇదొద్దు అదే ఇస్తున్నాడు ఎందుకండి, నాకు అదే బాగా కనబడుతుందండి అంటే నీకు ఇప్పుడు అర్థం కాదు. అర్థం కాకపోయినా దేవుని మాట వినడం మాత్రం మానకు. హల్లెలూయా. నాకు ఇదే నచ్చిందండి, నాకు దీని మీద పెద్దగా ఇంప్రెషన్ లేదండి. నీకు ఇంప్రెషన్ పక్కన పెట్టు. నీకున్న తెలివితేటలు చాలా తక్కువ. నీకున్న తెలివితేటలకు, నీకున్న అనుభవానికి, నీకు ఉన్న జ్ఞానానికి అన్ని విషయాలు అర్థం కాకపోవచ్చు. నీకు అర్థం అవ్వలేదని, నీకు ఇంప్రెసివ్గా లేదని దేవుని మాటను మాత్రం పక్కన పెట్టకు, నష్టపోతావు మళ్ళీ.